హలో అండి, అందరికీ నమస్కారం. మార్గశిర మాసం శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. Welcome back to our channel మా ఇంటి తెలుగు వ్లాగ్స్. నేను మీ మణిమల. చాలా డేస్ అయింది కదా మన ఛానల్లో వీడియో పెట్టేసి, కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే మార్గశిర లక్ష్మీ గురువారాలు అందరూ కూడా చేసుకోవాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కాబట్టి నేను కూడా చేసుకుంటున్నాను. అందుకని నేను ఫుల్ వీడియో కూడా పెడుతున్నాను, తప్పకుండా చూసేయండి, మీకైతే చాలా నచ్చుతుంది. ఆ అమ్మ గురించి కూడా తెలుసుకుందాం. మరైతే మనం మూడవ మార్గశిర గురువారం అనమాట. ఈరోజు ఎంతో విశేషమైన మూడవ మార్గశిర లక్ష్మీవారం, అంటే మూడవ మార్గశిర గురువారం. ఈరోజు మార్గశిర లక్ష్మీవారి వ్రతకథను ఎవరైతే వింటారో లేక చదువుతారో అలాంటి వారి సకల దరిద్రాలు కూడా తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయన్నమాట. లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసం అన్నమాట నాడు ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టం. మరి ఎంతో విశేషమైనటువంటి ఈ పూజను, మార్గశిర లక్ష్మీవారి వ్రతకథను ఇప్పుడు విందామన్నమాట మనం. ఈ మార్గశిర లక్ష్మీవార వ్రతం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదని పరాకర మహర్షి నాదుడికి తెలియజేశారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద, ఆరోగ్యం కలుగుతాయని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. పూర్వకాలంలో కళంగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడనమాట. అతనికి సుశీల అనే ఒక కూతురు ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోవడం వల్ల సవతి తల్లి పిల్లల్ని ఎత్తుకోమని చెప్తూ కొంచెం బెల్లం ముక్క ఇస్తూ ఉండేది రోజు. ఆ సుశీల సవతి పిల్లలను ఆడిస్తూ ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయటం చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతో ఆకులతో పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లాన్ని నైవేద్యంగా ఆ అమ్మకు పెడుతూ ఉండేది. పెడుతూ ఇలా ఆడుకూ ఉంటూ ఉండేదన్నమాట. ఇలా సుశీల పెరిగి పెద్దదై యుక్త వయసుకు వచ్చిందనమాట. తర్వాత కొన్ని రోజులకు ఆమెకు వివాహం కూడా జరిగింది. అత్తవారింటికి పోతూ తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి విగ్రహాన్ని కూడా సుశీల తన వెంట తీసుకుపోయింది. ఆమెతో మహాలక్ష్మి కూడా వెళ్ళిపోయిందనమాట. అందువల్ల అత్తవారింట ఆమెకు సకల సంపదలు కలిగాయి. పుట్టింట సకల దరిద్రాలు దాపరించాయన్నమాట. సుశీల వెళ్ళిన చోట మహా ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ ఉన్నారు. పుట్టింటి వారు కటిక దరిద్రులు, పేదవారు అయిన సంగతి తెలుసుకున్న సుశీల ఎంతో బాధపడుతుంది. ఒకరోజు సుశీల పినతల్లి దారిద్ర్యాన్ని భరించలేక కొడుకును పిలిచి ఇలా చెప్పిందనమాట. నాయన, నీ అక్క సకల ఐశ్వర్యాలతో సుఖంగా ఉంది.
నీవు నీ అక్క దగ్గరకు వెళ్ళి మన అవస్థ గురించి తెలియజేసి కొంచెం ధనాన్ని ఇవ్వమని చెప్పి ఆ ధనాన్ని ఇంటికి తీసుకురా అని తెలియజేసింది తల్లి. ఇక సుశీల తమ్ముడు సుశీల ఇంటికి వెళ్ళి వారి దరిద్రం గురించి తెలియజేశాడు. దారిద్ర్యం గురించి తెలుసుకున్న సుశీల ఒక కర్రను తొలిచింది. దాని నిండా కూడా వరహాలు పోసి తమ్ముడికి ఇచ్చింది. అతడు దాన్ని తీసుకువెళ్తూ దారిలో ఒక చెట్టుకు చెరవేసి అంటే కాలకృత్యాలు తీర్చుకుంటూ ఉన్నాడు. అంతలో ఆ త్రోవన పోయేవారు ఆ కర్రను తీసుకుపోయారు. అతడు వచ్చి కర్రను వెతకగా కర్ర దొరకలేదు. చేసేది లేక అతడు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన కొడుకును తల్లి ఏం తెచ్చావు అని అడగగా ఏమీ తీసుకురాలేదమ్మా అని సమాధానం చెప్పాడు. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు వారిద్దరూ. కొన్నాళ్లకు సుశీల తమ్ముడుకు కబురు పంపి ఇంటికి రప్పించుకుని పరిస్థితి ఎలా ఉంది అని అడిగింది. అతడు ఇంటి పరిస్థితి ఎప్పట్లాగే ఉంది, దారిద్ర్యపూరితంగానే ఉంది అని సమాధానం చెప్పాడు. దాంతో సుశీల ఎంతో విచారించి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు కూడా పోసి దానిపై గుడ్డ కప్పి ఆ జతను తండ్రికి ఇవ్వవలసిందిగా చెప్పి అతడికి ఇచ్చింది. అతడు వాటిని తీసుకొని పోతూ ఉండగా దారిలో దాహం వేసింది. అందువల్ల వాటిని ఒక చెరువుగట్టు మీద పెట్టి నీరు తాగుతూ ఉన్నాడు. అంతలో ఒక కుక్క జోలె వాసన పసిగట్టి వాటిని నోట కరుచుకుని పారిపోయింది. సుశీల తమ్ముడు గట్టు మీదకు వచ్చి చూసేసరికి చెప్పులు లేవు. వెతికి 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 అవి ఎక్కడ కనపడకపోవడం వల్ల అతను ఇంటికి వెళ్ళిపోయాడు. జరిగిన విషయమంతా తల్లికి తెలియజేశాడు. తల్లి జరిగిన దానికి చాలా బాధపడి మన దరిద్రం ఇలా ఎందుకు ప్రాప్తించిందో అని విచారించింది. మరికొన్నాళ్లకు సుశీల తన తమ్ముడిని రప్పించి అక్కడ పరిస్థితి ఎలా ఉంది అని మళ్ళీ అడుగుసాగింది. అతడు జోళ్ళు పోయినవని చెప్తే అక్క కోపగించుకుంటుంది అని భయపడి ఆ సంగతి చెప్పకుండా అక్కడ పరిస్థితి ఎప్పట్లాగే దారిద్ర్యహీన్యంగానే ఉంది అని తెలియజేశాడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడికాయను తొలిపించి దాని నిండా కూడా వరహాలు పోసి తమ్ముడికి ఇచ్చింది. దానిని తీసుకొని వచ్చేటప్పుడు అతడు దానిని చెరువుగట్టు మీద పెట్టి నీటిలోకి దిగాడు. అప్పుడే ఆ త్రోవలో పోతున్న కోమటి అక్కడ గుమ్మడికాయను ఉండడం వల్ల చూసి దాన్ని పట్టుకొని పోయాడు. ఆ బ్రాహ్మణుడు చెరువుగట్టు మీద గుమ్మడికాయ కనిపించకపోవటం వలన ఇంటికి వెళ్ళిపోయాడు. తల్లి ఏం తెచ్చావు అని అడగగా జరిగిందంతా కూడా చెప్పాడు. తల్లి ఎంతో బాధపడిపోయింది.
సుశీల కొంతకాలం ఉండి ఇక పుట్టింటి సంగతులు తెలుసుకోవడానికి వెళ్ళి మార్గశిర కనక మహాలక్ష్మి నోము పడితే వారి దరిద్రం తీరుతుందని తలచి తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకొని వెళ్ళింది. ఆమె తల్లితో ఇలా పలికింది, అమ్మ, ఈవేళ మార్గశిర లక్ష్మి గురువారం కాబట్టి మనం నోము నోచుకోవాలి, నీవు ఎంగిలి పడకు అని చెప్పింది. దానికి తల్లి అలాగే అని పిల్లలకు చద్దన్నం పెడుతూ అలవాటు ప్రకారం ఒక ముద్దను నోట్లో వేసేసుకుంది. అంతలో కుమార్తె వచ్చి నోము నోచుకోవటానికి స్నానం చేయమని పిలిచింది. అప్పుడు తల్లి సుశీలతో ఇలా చెప్పింది, అమ్మ సుశీల, పిల్లలకు చద్దన్నం పెడుతూ మర్చిపోయి ఒక ముద్దను నోట్లో వేసేసుకున్నాను అని చెప్పింది. అది విన్న సుశీల ఎంతో బాధపడి తాను మాత్రమే నోము నోచుకుంది. ఇక అంతలో రెండవ లక్ష్మీవారం కూడా వచ్చింది. అప్పుడు సుశీల తల్లి దగ్గరకు చేరుకుని, అమ్మ, ఈ వారమైనా జాగ్రత్తగా ఉండమని చెప్పింది. అది విన్న తల్లి, నేనేమైనా చిన్నపిల్లనా, నేను జాగ్రత్తగా ఉంటానని చెప్పి పిల్లలకు తలంటి నీళ్లు పోస్తూ నూనె గిన్నెలో మిగిలిపోయిన నూనెను తన తలకు రాసుకుంది. ఇక ఇంతలో కూతురు వచ్చి, అమ్మ వెళ్ళి స్నానం చెయ్యి, నోము నోచుకుందాం అని చెప్పింది. అప్పుడు తల్లి, అమ్మ, నేను పిల్లలకు తలంటి నూనె రాస్తూ నేను కూడా రాసేసుకున్నాను నా తలకు మర్చిపోయి అనింది. ఇక మూడో వారం వచ్చేసింది. సుశీల మాత్రం నోము నోచుకుంది. తర్వాత మూడవ లక్ష్మీవారం కూడా వచ్చేసేసరికి అప్పుడు సుశీల తల్లితో, అమ్మ, ఈ వారమైన జాగ్రత్తగా ఉండు, నోము నోచుకో అని గట్టిగా చెప్పింది. తల్లి అలాగే చేస్తానని చెప్పి పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంది. అంతలో కుమార్తె వచ్చి తల్లిని స్నానానికి రమ్మని పిలిచింది. అప్పుడు తల్లి ఇలా చెప్పిందనమాట, మర్చిపోయి తల దూకున్నానమ్మా నేను కూడా అని చెప్పేసింది. అది విని దరిద్రులను బాగు చేయటం మానవుడికి సాధ్యం కాదు అనుకుని సుశీల తానే నోము నోచుకుంది. ఇక మరికొన్ని రోజులలో నాలుగవ లక్ష్మీ గురువారం కూడా వచ్చేసింది. సుశీల ఈ వారమైనా తల్లి చేత నోమును నోపించాలని పట్టుదలతో ఆమెను ఒక గోతిలో కూర్చోపెట్టింది. గోతిపైన బల్లలను మోతేసి తాను పనులు చేసుకుంటూ ఉంది. ఇంతలో పిల్లలు అక్కడున్న అరటి పండ్లను తిని వాటి పై తొక్కలను బల్ల సందు నుండి గోతిలో పడేశారు. అందులో ఉన్న తల్లి దురదృష్టవంతురాలు అవటం వల్ల ఆ తొక్కలు తినేసింది ఏమీ తోచక. అంతలో కుమార్తె వచ్చి మీదనున్న బల్ల తీసేసి ఆ తల్లిని స్నానానికి రమ్మని పిలువగా తాను అరటి పండ్లు ఒలిచినటువంటి తొక్క తిన్న సంగతి చెప్పేసింది.
దీంతో సుశీల ఎంతో విచారించి తానే నోము నోచుకుంది. ఇక ఆఖరి వారమైనటువంటి 5వ లక్ష్మీ గురువారం వచ్చేసింది. అప్పుడు సుశీల తన తల్లి చెంగును తన చెంగుతో ముడివేసుకుని తన వెంటే ఆమెను తిప్పుకుంటూ పనులన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఆమెకు కూడా స్నానం చేయించి నోము నోపించింది. కూతురు పూర్ణపు కుడుములు నైవేద్యం పెట్టినప్పుడు మహాలక్ష్మీదేవి స్వీకరించి తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసి అలా చేయడానికి కారణం ఏమిటని మహాలక్ష్మిని అడిగింది సుశీల. అందుకు మహాలక్ష్మీదేవి ఇలా చెప్పింది. అమ్మాయి సుశీల, నీ చిన్నతనమున నీవు బొమ్మలతో ఆడుకుంటూ ఉండగా నీ సవతి తల్లి అయినటువంటి తను నిన్ను చీపురు కట్టతో పట్టుకొని కొట్టింది. అందుచేతనే నేను ఆమె నైవేద్యాన్ని పుచ్చుకోవటం లేదు అని పలికింది. అప్పుడు ఆ సుశీల తల్లి ఆమె తప్పు క్షమించి నైవేద్యాన్ని స్వీకరించి వారిని భోగభాగ్యాలు కలిగేటట్లు ఆశీర్వదించమని ప్రార్థించింది. దీంతో మహాలక్ష్మి ప్రసన్నురాలై తల్లి కూతుర్లను కూడా దీవించింది. తరువాత సుశీల ఆమె తల్లిచే యథావిధిగా నోము నోపించి నోము పట్టిన మొదటి వారం పులగాన్ని, రెండవ వారం క్షీరాన్ని, మూడవ వారం ముద్ద కుడుములను, నాలుగవ వారం పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టించి పుష్యమాసపు లక్ష్మీవారం నాడు పూర్ణపు కుడుములను సమారాధనకు పెట్టించి నోమును పూర్తి చేయించింది. తరువాత ఆమె పుట్టింటివారు దారిద్ర్య విముక్తులై ధనధాన్యాలతో తులతూగుతూ ఉన్నారు. ఈ మార్గశిర లక్ష్మీవార వ్రత పూజా విధానం, దీపావళి లక్ష్మీ పూజ విధానం ఉన్నప్పటికీ కూడా అమ్మవారికి నివేదించే నైవేద్యం వైవిధ్యమైనది అన్నమాట. మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాల్లో ఉదయమే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేయాలి. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు కూడా తలకు నూనె రాసుకోవటం, దువ్వుకోవటం చేయకూడదు. చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటానికి లేదా చిన్న విగ్రహాన్ని పూజకు సిద్ధం చేసుకొని పువ్వులతో అందంగా అలంకరించాలి. ముందుగా గణపతిని అయితే ప్రథమ పూజ చేయాలి. ఆ తరువాత లక్ష్మీ అమ్మవారికి అదాగా షోడశోపచార పూజ, అష్టోత్తర పూజను చెయ్యాలి. నెల రోజులు కూడా ప్రతి గురువారం ప్రత్యేక నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ మార్గశిర లక్ష్మీ పూజ కథ చదువుకుని అక్షింతలు శిరస్సు పైన ధరించాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలం 4 గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం రోజు కూడా తప్పనిసరిగా చెయ్యాలి. ఇదే ఇక్కడి విశేషం అన్నమాట. ఈ సందర్భంగా లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన మరొక విశేషమైన కథను కూడా ఈ వీడియోలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఒక బ్రాహ్మణుకు నలుగురు కొడుకులు, నలుగురు కుమార్తెలు ఉండేవాళ్ళనమాట. ఆఖరి కొడుకునకు తప్ప మిగిలిన వారందరికీ కూడా పెళ్ళిళ్ళయ్యాయి. కడసారి కుమార్తెది పేద కాపురము. ఆమె భర్త నిరుపేదయగుటచే అన్నదమ్ములను తండ్రియు ఆమెను పుట్టింటికి తీసుకొని వెళ్ళకుండిరి. అందుచే ఆమె మిక్కిలి విచారించుచూ ఉండేది. కొంతకాలమునకు ఆమె కడగట్టు తమ్మునికి పెండ్లి చేయుచుండ్రి. పక్క ఇంటి ఉండేటువంటి వారు ఆమెను పిలువక మిగిలిన వారందరినీ పిలుచుకొని వచ్చారు. ఆమె బిడ్డలు తమను పిలువకబోయినను అత్తవారింటికి వెళ్ళొచ్చు పెళ్లి పనులు చేయసాగిరి. కానీ వాళ్ళ బిడ్డలను కూడా కసిరి కొట్టిరి. అది ఆ ఇంటి పెద్ద కోడలు చూసి తన చిన్న ఆడపడుచు దరిద్రమునకు చింతించింది. పెళ్లి వంటలకు కడిగిన బియ్యము నుండి అడ్డెడు తవ్వెడు తీసి ఒక కొత్త చాటలో పోసింది. తరువాత కడుగని బియ్యము వడ్డెడు తవ్వెడు తీసి ఆ చేటయందే పోసి ఒక వావిలి కొమ్మను కొత్త రవికల గుడ్డను దక్షిణ తాంబూలము పెట్టి అందించి ఇంకొక పాత చేటను దాని మీద మూత వేసి ఇంటి పక్కనున్న చిన్న ఆడబిడ్డకు గోడ మీద నుండి అందించెను. ఆ వాయినమును తీసుకొనుటకు ఆమెకు సకల భాగ్యాలు కలిగాయి. ఇట్లా శ్రీమంతురాలగుటచే అందరూ గౌరవించి చుండ్రి. కొన్ని దినములకు ఆమె అన్న కుమార్తె వివాహ మగుటకు ఆమె సోదరులు ఆమెను స్వయంగా ఆహ్వానించారు. పెళ్లినాడు ఉదయమునే ఆమె పుట్టింటికి వెళ్ళింది. ఆమెను చూడగానే అందరూ గౌరవించారు. పిండి వంటలు తెచ్చి వడ్డన చేశారు. ఆమె తన నగలను తీసి పీట మీద పెట్టి ఆ ఆభరణాలల్లా మీరే తినండి అని చెప్పి తాను ఇంటికి వెళ్ళిపోవుచుండగా దారిలో చూచిన వారు, ఏమమ్మా పుట్టింటి దగ్గర నుండి అప్పుడే వెళ్ళిపోచున్నావేమిటి అని అడిగింది. అప్పుడు ఆమె, అమ్మలారా, నా వారు నన్ను నానగలను చూసి నా నగలను చూసి పిలిచిన వారే కానీ నన్ను చూసి పిలవలేదు అని చెప్పింది. అప్పుడు వారందరూ కూడా ఆమెకంతటి భాగ్యం ఎట్లొచ్చింది అని అడగగా ఆమె తనకు తన పెద్ద వదిన గారు వావిలి గౌరీనోము వాయనము ఇచ్చారు, అందుచేతనే తనకు భాగ్యం వచ్చిందని చెప్పింది. అప్పుడు వారందరూ కూడా వావిలి గౌరీ నోము వాయనము అందుకున్నంత మాత్రమున అంతటి భాగ్యమును దానికి నోచిన నీకెంతటికి సిరులు వచ్చునో అని అనుకున్నారు. ఇది ఎలా అంటే, మొదటి ఏట ప్రతి లక్ష్మీవారపు కథ చెప్పుకొని అక్షింతలు వేసుకొనవలెను. రెండవ ఏట ఒక లక్ష్మీవారము నాడు కొత్త చేటలో అడ్డెడు తవ్వెడు కడిగిన బియ్యమును అడ్డెడు తవ్వెడు కడుగని బియ్యమును పోసి వాటిలో ఒక వావిలి కొమ్మను కొత్త రవికల గుడ్డను దక్షిణ తాంబూలమును ఉంచి ఆ చేటనొక పాత చేటతో మూసి ఒక ముత్తైదువునకు గోడ మీద నుండి వాయనమియ్యవలెను. కథలో లోపాలున్నాను వ్రతములో లోపముండరాదు, పద్ధతి తప్పినను ఫలము తప్పదు అన్నమాట. ఇప్పుడు మనం ఈ కథ కూడా తెలుసుకున్నాం కదా, చాలా బాగున్నాయి కదా. ఈ లక్ష్మీ కథలు ఇంకా చాలా ఉన్నాయండి. ఇదైతే ఇప్పుడు నేను చెప్పింది అయితే వావిలి లక్ష్మీవారపు నోము కథ అన్నమాట.
ఇలా ప్రతి ఒక్కరూ కూడా వ్రతాన్ని తప్పకుండా ఆచరించండి. ఎందుకంటే ఒక స్త్రీగా సౌభాగ్యాలు చాలా ముఖ్యమైనవి మన జీవిత భాగంలో. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉంటే అన్నీ ఉన్నట్టే, ఆ అమ్మ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఏదైనా కావచ్చు, మీ పూజ ఎలా ఉన్నా ఆమె మీద ఉన్నటువంటి భక్తి శ్రద్ధ అనేది తప్పకుండా దృష్టి ఆ తల్లి మీద పెట్టి ఆమె తప్పకుండా మన ఇంటికి వచ్చింది అని మనం భావించి ఆ అమ్మకు తాంబూలం పెట్టి ఆ తర్వాత పూజ అయిన అనంతరము అక్షింతలు వేసుకోండి. మీ భర్తతో వేయించుకోండి కుదిరితే తప్పకుండా కూడా. నేనైతే ఇది మూడో వారం చేస్తున్నాను. ప్రతి వారం కూడా ఇలాగే ఆ అమ్మ గురించి కథ అయితే తప్పకుండా వినాలి. పూజ అయిన తర్వాత తప్పకుండా కథ వినండి. మీకు వీలుని బట్టి పూజలో మీరు ఏదైనా చదువుకోవాలి అని అనుకుంటే లక్ష్మీ అష్టోత్తర పూజ అనేది తప్పకుండా చేసుకోండి. కుంకుమతో అక్షింతలతో ఆ అమ్మ దగ్గర పూజ చేసుకోండి, చాలా మంచిది. శ్రీమాత్రే నమః. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కూడా చేసేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు మీ ముందు దాకా తీసుకొస్తూ ఉంటాను. నా పూజలో ఏమన్నా లోపాలు ఉంటే నన్నైతే క్షమించండి, దయచేసి తప్పులైతే వెతకండి, ఏదన్నా ఉంటే చెప్పండి. అలాగే మన ఛానల్లో 16 సోమవారాల పూజ కూడా చాలా బాగా చూశారు. అలాగే చూసిన వారు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఇంకా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మవారి దయ ఎప్పుడు కూడా మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. నేను మీకు ఇదే చెప్తున్నానండి, ఇలాగే పూజ చేసుకోవాలి, ఇవే పెట్టాలి అని నేనైతే చెప్పను. మీకు తోచినట్టుగా మీకు ఉన్న దాంట్లో ఆ తల్లిని మనస్ఫూర్తిగా సంతోషంగా పూజ చేసుకోండి. ఆ అమ్మ అనుగ్రహం ఎప్పుడూ కూడా అందరి మీద ఉంటుంది. ఏది చేసినా చేయకపోయినా ఆ తల్లి మీద శ్రద్ధ అనేది తప్పకుండా ఉండాల్సింది. ఇక ఉదయాన్నే ఇల్లు వాకిళ్ళు కూడా చక్కగా ముగ్గు పెట్టి పసుపు కుంకాలతో బొట్లు పెట్టుకొని ఆ తల్లిని ఆహ్వానం పలకండి. ఆమె తప్పకుండా మీ ఇంటికి అయితే వస్తుంది. నేనైతే ఇలా చేసుకున్నాను. నా దగ్గర కొంచెం పసుపు కుంకుమ అమ్మ పాదాలు ఉన్నాయి, అవి పెట్టుకొని పూజ చేసుకున్నాను. అలాగే అమ్మకు షోడశోపచార పూజ కూడా చేసేసాను. అలాగే హారతి ఇచ్చేసాను ఆ తల్లికి, తాంబూలం పెట్టాను. ఇక నైవేద్యంగా పరమాన్నం, పులిహోర, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాను ఆ తల్లికైతే. 3 వారాలు నాకున్న దాంట్లో నేనైతే చేసుకున్నాను. ఇక 4వ వారం ఆఖరి వారం ఉంది. వీలైనంత వరకు కూడా ఆఖరి వారం రోజున నేను ఒక ముగ్గురు కన్నా ఐదుగురు కన్నా పిలిచి ఆ అమ్మను అనుకొని స్వయంగా ఆ తల్లి వచ్చింది అని మనస్ఫూర్తిగా నమ్మి పండు తాంబూలం ఇచ్చి తాంబూలం అందజేసి వాళ్ళకి వాళ్ళ ఆశీర్వాదాలు అయితే తీసుకోవాలి. మీకు వీలైతే తప్పకుండా మీరు కూడా ఇలాగే ఎవరికైనా ఒక్కరికైనా సరే వాయనం ఇవ్వండి. అంటే పండు తాంబూలం పెట్టి వాళ్ళతో పసుపు కుంకుమలు పెట్టి అక్షింతలు అయితే వేయించుకోండి తప్పకుండా కూడా.
ఏదైనా సరే ఈ వారాలు మనం పూజలు చేసుకుంటున్నటువంటి ఈ లక్ష్మీ గురువారాలు ఎవరైనా తెలియకుండా గబక్కన అనుకోకుండా మన ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళని కూడా ఒక లక్ష్మీదేవిగా భావించి ముత్తైదువైతే తప్పకుండా వాళ్ళకి తాంబూలం ఇవ్వండి. ఎందుకంటే ఆ అమ్మ ఎప్పుడు ఏం మాయ చేస్తుందో మనం మానవులం కాబట్టి మనకైతే తెలియదు. కాబట్టి మీరు మాత్రం ఎవరైనా వచ్చినా ఎవరైనా కానివ్వండి, ఆ రోజు సాక్షాత్ ఆ మహాలక్ష్మియే మన ఇంటికి వచ్చిందని భావించి వాళ్ళకైతే తప్పకుండా తాంబూలం అయితే ఇచ్చి వాళ్ళతో అక్షింతలు వేయించుకోండి. ఆ అమ్మ కరుణ ఎప్పుడు కూడా మన మీద ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఇంకా నా దగ్గర ఉన్నటువంటి ఈ అమ్మవారి విగ్రహం అయితే నేను తీసుకొని 4 సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి కూడా నేను ఈ అమ్మని పెట్టి పూజ చేసుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం. పాలరాతితో చేసినటువంటి విగ్రహం ఈ అమ్మది. నాకు వీలైనంత వరకు శుక్రవారాలు అలా అభిషేకం చేసుకుంటూ ఉంటాను పాలతో అలాగా. ఆ అమ్మ అంటే చాలా ముద్దుగా ఉంటుందండి. అమ్మ అయితే నాకు చాలా ఇష్టం. అమ్మ అంటే అసలు ఈ అమ్మ ఎంత వెలిగిపోతుందో దీపాల కాంతుల్లో ఆ తల్లిని నోము ఎంత చక్కగా ఉంటుందో అసలు నాకు చాలా ఇష్టం. పూజ చేసినంతసేపు కూడా అమ్మను నేను అలాగే చూస్తూ ఉండిపోతూ ఉంటాను. అంత ఇష్టం నాకు ఈ అమ్మ అంటే. చాలా ముద్దుగా ఉంటారు అమ్మవారైతే. నాకైతే చాలా ఇష్టం. కొంతమంది పెట్టుకోవచ్చు, పెట్టుకోకూడదు ఇలాంటి సందేహాలు ఏమొద్దండి. మీకు నచ్చితే మీ మనసుకి ఏదనిపిస్తే అలా చేసేయండి, లేదా ఎవరైనా చెప్పినవి ఫాలో అవ్వండి. అంతేకాని వేరే వేరే ఆలోచనలు పెట్టుకొని మనం వేరే ఆలోచనలు పెట్టుకొని మనశ్శాంతిని కరువైతే చేసుకోకండి. ఎందుకంటే మీ మనసుకు నచ్చినట్టుగా చేసుకోండి, ఆ అమ్మ ఉందని నమ్మండి. అంతేకాని ఎవరెవరు ఏదో చెప్పారని చెప్పి వాటన్నిటిని కూడా మనం ఆలోచిస్తూ మనశ్శాంతిని కోల్పోకండి. మీ అందరూ కూడా చక్కగా పూజ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మ ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా మీ అందరికీ ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి తప్పకుండా. అయితే నేనైతే అమ్మకు నైవేద్యం కూడా పెట్టేశాను. చూడండి ఎంత చక్కగా తింటుందో. మీరు కూడా అలాగే భావించి ఆ తల్లికి ఏది పెట్టినా ఆమె వచ్చి చక్కగా స్వీకరించింది అని అనుకొని మీరు మనస్ఫూర్తిగా పెట్టండి. తప్పకుండా ఆ అమ్మ వచ్చి తింటుంది. శ్రీమాత్రే నమః. లక్ష్మీ గురువారాలు ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. మన ఛానల్లో ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి. బాయ్.